ప్రస్తుతం మనతో పాటు నంద్యాల పార్లమెంట్ స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసినటువంటి గగ్గెల వెంకటరమణయ్య ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. బీసీ సమాజం అయినటువంటి బెచ్చ కులానికి ప్రస్తుతం ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి అనే అంశాన్ని ఈరోజు తెలుసుకోబోతున్నాం. అన్న ప్రధానంగా చెప్పండి అన్న, బెచ్చ కులస్తులైనటువంటి మీకు మీ సమాజానికి ఎలాంటి పరిస్థితులు ఇప్పుడు నెలకొన్నాయి? అంటే ముఖ్యంగా చేపలు పట్టడానికి ముఖ్య వృత్తిగా భావించే మీరు ఇప్పుడు ఉండే ప్రభుత్వంలో ఎలాంటి సహాయ సహకారాలు అందిస్తున్నాయి మీకు?
నమస్తే అండి, నా పేరు వెంకటరమణయ్య బెస్తా. ఇప్పుడుండే పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, మా ప్రధాన ఎజెండా జెండా కుందు నది జలాల మీద మేము పోరాటం చేస్తున్నాం. మాకు ఏ ప్రభుత్వం అయితే సహకరించి కుందు నది జలాల వ్యర్థాలను వదలకుండా అరికడుతుందో ఆ ప్రభుత్వానికి మేము పూర్తిగా మద్దతు ఇస్తాం. మద్దతు ఇస్తూ మా యొక్క ఓటింగ్ అనేది ఇప్పుడు వరకు మేము చేసిన అభివృద్ధి ఏదైతే ఉందో దానికి మేము సపోర్ట్ చేసాము. అంటే మా కుల మా కులాలను అభివృద్ధి చేసిన పార్టీలకి మేము సపోర్ట్ చేశాము. ఇప్పుడు జర రేపు రాబోయే ప్రభుత్వానికి కూడా కుందు నది జలాల మీద మేము ఒక మెమరాండం అంటే ఒక అర్జీ ఇచ్చుకొని, అయా ఈ నది ఉన్న గ్రామాలన్నీ కూడా మేము మిమ్మల్ని ప్రభుత్వాన్ని మీ మీడియా ద్వారా అడిగేది ఏంటంటే, నలభై గ్రామాలు దాదాపుగా ఈ నది ఒడ్డున ఈ నది జలాల మీద ఆధారపడే గ్రామాలు ఉన్నాయి. ఈ నది జలాల మీద మత్స్య సంపద మీద ఆధారపడే మా బెస్తలు ఉన్నాం. ఈ నది జలాల మీద ఆధారపడే పశుపక్షాధిపతులు పశుపక్షాలు కూడా ఉన్నాయి. ఈ పశువులు కూడా ఈరోజు నీళ్లు తాగలేని పరిస్థితిలో ఉంది. కుందు నీళ్లు ఒకప్పుడు మనుషులు చెలిమెల్లాగా చేసుకొని దాన్ని వాటర్ ఫిల్టర్ అయితే ఆ నీళ్లు తాగేవాళ్ళు. ఇప్పుడు పశువులు కూడా తాగితే మరుసటి రోజే దానికి అనారోగ్య కారణాలకు గురై చనిపోయే పరిస్థితి. అలాంటిది మనుషుల మనుగడ ఎలా సాగుతుంది?
అంటే ఇలాంటి పరిస్థితి రావడానికి ప్రధాన కారణం ఏమంటారు?
ఇలాంటి పరిస్థితి రావడానికి పదా కారణం ప్రధాన కారణము మేము ఫ్యాక్టరీలు తెచ్చాము, మేము డెవలప్ చేశామని అంటున్నారు. ఫ్యాక్టరీలు తెచ్చి డెవలప్ చేసింది ఎవరిని చేశారు? ఒక కుటుంబాన్ని చేశారు. ఆ ఫ్యాక్టరీ మీరు ఎవరికైతే ఇచ్చారో ఈ ప్రభుత్వాలు మేము ఫ్యాక్టరీలు తెచ్చాము, మా జీవనోపాధి కల్పించామంటారు. మీరు ఫ్యాక్టరీ తెచ్చి జీవనోపాధి కల్పించింది ఒకే కుటుంబానికే. ఈ ఫ్యాక్టరీల వల్ల జీవనం కోల్పోయిన కుటుంబాలు వేలతో ఉన్నాయి. ఎట్లా కోల్పోయినాయంటే ఈ ఫ్యాక్టరీల నుంచి వ్యర్థాలు, విషవాయువు, ఈ విషవాయువు వల్ల కలుషితమై మనం తాగడానికి కూడా ఈరోజు నీళ్లు కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ పల్లెటూరు జనాలు కూడా మంచి ఆరోగ్యంగా ఉండే పల్లెలను కూడా ఈరోజు అనారోగ్యానికి గురి చేసినది ఈ ఎస్పీ రెడ్డి ఆగ్రో ఫ్యాక్టరీ. ఇకపోతే శాంతిరామ్ శాంతిరామ్ మెడికల్ కాలేజీ చూడడానికేమో ప్రభుత్వం తరపు నుంచి చాలా తక్కువ ఫీజు అది ఇది అని చెప్పుకుంటూ వాళ్ళు గొప్పలు చెప్పుకుంటున్నారు. కానీ వాళ్ళు వదిలేది కూడా ఈ ఎస్వీవై రెడ్డి ఆగ్రో కన్నా చాలా దారుణమైనది అది, ఫ్యాక్టరీ నుంచి వచ్చే వ్యర్థాలని. అటువంటి దారుణమైన వ్యర్థాలను కుందు నది జలాల్లోకి వదులుతున్నారు. ఇది సమాజం ఎక్కడికి పోతుందో, ఒక కుటుంబం కోసం ఇన్ని వందల కుటుంబాలు నాశనం చేయగలుగుతున్నారు. ఈ సమాజం ఎక్కడికి పోతుందో అనేది ఒక్కోసారి మేము అదే ప్రాంతానికి చెందిన వాళ్ళమే ఒకప్పుడు. ఇప్పుడు బతుకు రీత్యా ఇలా కలుషితమైన నీళ్ళ బ్రతుకు రీత్యా మేము వేరే గ్రామం చేరి మా పోరాటం కొనసాగిస్తున్నాం. ఈ కుందు నది పరివా పరిరక్షణ ఒక కమిటీ ఏర్పాటు చేసి దీన్ని తీవ్ర స్థాయిలో తీసుకుపోయి నా వంతుగా నా వంతుగా నా గ్రామాలకు నేను సేవ చేయాలనే ఉద్దేశంతో ఈరోజు మా బోర్డు ఎవడు వినిపించుకోలేదనే ఉద్దేశంతో నేను ఈరోజు ఎంపీగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి మా బెస్తలం మనుగడ కోల్పోతున్నాం అనే ఉద్దేశంతో మా వాళ్ళకల్లా వివరించి మనమంతా ఒకటే ఐకమత్యంగా ఉంటే ఏ ఎలాంటి సమస్యనైనా పరిష్కరించుకోవచ్చు అనే ఉద్దేశంతో నేను ఎంపీగా పోటీ చేశాను. మా కులస్తులు అనుకో, మా ఫ్రెండ్స్ అనుకో, సర్కిల్ అనుకో మంచిగా ఓటేసినారు. మనకు ఓ మంచి ఓట్ బ్యాంక్ వస్తుందని ఆశిస్తూ నేను ముందుకు ఇంకా నన్ను ముందుకు కొనసాగాలన్న ఉద్దేశంతోనే వీళ్ళు నన్ను ఎంకరేజ్ చేస్తున్నారనేది నాకు అర్థమైంది. కాబట్టి ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు.
సో చివరిగా ఒక మాట చెప్పండి, ఈ రెండు వేల ఇరవై నాలుగు సా ఎన్నికలకు సంబంధించి కొత్త ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది. సో ప్రభుత్వం ఏ పార్టీ ప్రభుత్వం ఏర్పాటు చేసినా కూడా మీ చివరిగా చెప్పాలంటే ఏం చెప్తారు ప్రభుత్వానికి?
మాకు ఇప్పుడు ఈ ప్రజలకు ప్రభుత్వాలేం కొత్త కాదు, మేమేం ప్రభుత్వానికేం కొత్త కాదు. ఏంటంటే మేము రాబోయే ప్రభుత్వాన్ని ఒకటే మేము వాళ్లకు కోరుకునేది, మా మనుగడను మమ్మల్ని ఇలా జీవించనివ్వండి. మేము చేపల వృత్తిలో జీవిస్తున్నాం. కొన్ని వేల టన్నులు మేము ఇదివరకు సమాజానికి అందించాము చేపలను. మమ్మల్ని ఇలాగే అంటే మేము మా వృత్తిని మేము కొనసాగించేలాగా మమ్మల్ని ఈ నదీ జలాలను పరిరక్షించండి అని మేము కొత్త ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది.
సో ఇది నంద్యాల పార్లమెంట్ స్వతంత్ర అభ్యర్థి బెచ్చకులానికి సంబంధించిన గగ్గర వెంకటరమణయ్య గారు చెప్తున్నారు. సో ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వం వచ్చినప్పటికీ కూడా కేవలం కార్పొరేట్ వ్యాపార సంస్థలకు, కార్పొరేట్ శక్తులకు వారికి వెన్నుదన్నుగా ఉంటూ వారికి ప్రోత్సహిస్తున్నాయి. కానీ మాలాంటి బెచ్చకారులను, మత్స్యకారులను, ఈ మత్స్య సంపద మీద జీవించే మాలాంటి వాళ్ళకు ఏ ప్రభుత్వం కూడా ఇంతవరకు ఎలాంటి న్యాయం చేయలేదు. ఇప్పుడు అందుకే నేను పార్లమెంట్ అభ్యర్థి కూడా పోటీ చేయడం జరిగింది. అయితే భవిష్యత్తులో అనేక రూపాలలో కూడా తమ కులానికి సంబంధించి మేలు జరిగే విధంగా అనేక రూపాలలో ముందుకు వెళ్ళడం జరుగుతుందని, అదేవిధంగా ఇరవై నాలుగు ఎన్నికల్లో ఏ ప్రభుత్వం ఏర్పాటైనప్పటికీ కూడా భవిష్యత్తులో మత్స్యకారులకు, మత్స్య సంపద మీద జీవించే మా కుటుంబాలకు ఖచ్చితంగా న్యాయంగా భవిష్యత్తు జీవించే విధంగా అవకాశం చేర్పించ కల్పించాలని కూడా గగ్గర వెంకటరమణయ్య కోరుతున్నారు.